ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్ర గమనంలో ఉన్నటువంటి శని అంత చెడు చేస్తాడు కానీ నిజంగా శని వక్రుల్లో చెడు చేస్తాడా చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన గురి సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకం భయం ఆందోళన ఉంటుంది అంత లాగేసుకుంటాడు సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం మనిషి మార్తే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి అవకాశాలు అవకాశాలున్నాయంటారు కాబట్టి శని మీ ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అది నాగనాథ్ గారు వృషభ రాశి వారికి శని వక్రి ప్రభావము వాళ్ళ కుటుంబ ఆర్థిక స్థితిగతుల పైన ఎలాంటి ప్రభావం చూపించబోతుంది ఎందుకంటే ఆల్రెడీ ఈ వృషభ రాశి వాళ్ళు గురుగ్రహ సంచారము ఉంది వాళ్ళకి అని చెప్పేసి ప్రారంభమైందని చెప్పుకున్నాము మనం గత వీడియోలో కూడా మీరు చెప్పారు మరి అలాంటిది వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు ఇటు భాగస్వామి విషయంలో కావచ్చు చాలా సమస్యలను ఎదుర్కోబోతున్నారు అని కూడా చెప్పారు మరి ఇప్పుడు ఈ శనివక్రి ఎలాంటి ప్రభావము ఎలాంటి సమస్యలకు దారి తీయబోతుంది మరి ఒక ఆస్ట్రోసైకాలజిస్ట్ గా మీరిచ్చే సలహాలు ఎలా ఉండబోతున్నాయి సార్ ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం మేడం విశ్వసనీయత అంటే ఏంటి నమ్మకం ఒక విశ్వసనీయతకి పర్యాయ పదం ఏదైనా ఉంది అంటే అదేంటి నమ్మకం విశ్వసనీయత రిలయబిలిటీకి పర్యాయ అంటే ఏదైనా ఉంది అంటే శాస్త్ర ప్రకారంగా వృషభరాశి అంటే వృషభ రాశి వేరు రిలయబిలిటీ వేరు అని ఓకే వాళ్ళు ఒకసారి గనక మనసులో ఒకటి గనుక వాళ్ళు బీజం కింద తీసుకున్నారు ఒక వ్యక్తి పట్ల నమ్మకం కానీ ఒక ప్రణాళికని కానీ ఒక అంబిషన్ గోల్ని సెట్ చేసుకున్నారు అనుకోండి అది అంత ఈజీగా వాళ్ళు మార్చుకోత్మవిశ్వాసం అని కూడా అంటారు అంటే ఆత్మవిశ్వాసం కన్నా ఎక్కువగా ఒక దృఢ సంకల్పం ఎక్కువ ఉంటుంది సో ఈ విశ్వసనీయత అన్నది వీళ్ళ జీవితంలో ఒక వెన్నుముక్క లాంటిది అంటే వీళ్ళ జీవితంలో వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకమైనటువంటి ఆశయాలకి అదొక వెన్నుముక్క అంటే వాళ్ళు వాళ్ళ పట్ల అంత ఆత్మవిశ్వాసంతో అంత స్పష్టతతో ఉంటారు వాళ్ళు సో ఈ శని వక్రీ అంటే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి వక్ర గమనంలో ఉన్నటువంటి తిరోగమనంలో ఉన్నటువంటి శని గ్రహము వీళ్ళ రాశి ప్రకారం ఏంటి వీళ్ళకి లాభస్థానంలో ఉంటాడు అదండి వృషభ రాశి వాళ్ళకి శని లాభస్థానంలో ఉంటాడు సో ఈ లాభస్థానంలో ఉన్నటువంటి శని వీళ్ళ జాతక ఇచ్చా చూసినప్పుడు దశమ భావానికి కూడా అధిపతి కేంద్ర స్థానానికి కూడా అధిపతి అనమాట అయితే ఈ వక్రి అంటే ఏంటంటే శాస్త్రం ప్రకారము మనిషి తనకు నచ్చినట్లు ఇది కేవలం శాస్త్ర ప్రకారం చెప్తున్నాను మనిషి తనకు నచ్చినట్లు తనకు ఆలోచనలు తన కోరికలు తన జీవితంలో అనుకోవాలనుకున్నవి ఆచరణలకు వచ్చేటివి వాటికి అనుగుణంగా తను చేసేటువంటి క్రియాశీలకమైనటువంటి కార్యాచరణ అన్ని కూడా ఆప్టమిస్టిక్ ఉంటాడు అంటే తన ఆశావాద దృక్పథంతోనే ఉంటాడు అదన్నీ అయిపోవాలి జరగాలి నెరవేరాలి అనేటువంటి ఆలోచనతో ఉంటాడు ఇది సగటు మనిషి దగ్గర నుంచి సెలబ్రిటీ వరకు ఆలోచన ఉంటుంది ఇవి ఎందుకు డిలే అవుతాయి ఎందుకు ఈ యొక్క ఆలోచనకి మన కోరికలకి భౌతికపరమైనటువంటి గుర్తింపుకి ఎందుకు మనము అనుకున్న దిశగా మన జీవితం ఎందుకు గడవదు ఎందుకు అవరోధాలు వస్తాయి మనం అన్ని అన్ని ఆర్థికంగా మానసికంగా బుద్ధిపూర్వకంగా మనం ఎంత ప్రయత్నం చేసినా మనకు అన్ని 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 రకాల మనకి ఎబిలిటీస్ ఉన్నా ఎందుకు మనకు ఫలితం రాదు అనేటువంటి ఆలోచన మనిషికి ఎప్పుడు వస్తుంది ఎప్పుడైతే తన ప్రణాళికకి తన ఆలోచనకి విరుద్ధమైనటువంటి కాలము పరిస్థితులు మనుషులు ముఖ్యంగా మనుషులు వీళ్ళు ఎప్పుడైతే మనకి వ్యతిరేక దశగా ఉంటారు వ్యతిరేక దిశలో మనకు కనపడతారు మన ముందు నుంచి ప్రయాణిస్తారు అప్పుడు మనము ఈ యొక్క ఆత్మరక్షణలో మనం మన ఒక మీమాంసలో ఉంటాం అప్పుడు మనకు వచ్చేటువంటి ఒక ఆలోచన అనేక రకాలుగా మన ఆలోచింపజేస్తుంది అది ఎందుకు నా లైఫ్ ఎందుకు ఇట్లా ఉంది నా లైఫే ఎందుకు ఇలా ఉంది నా ఒక్కడికి ఎందుకు జరుగుతుంది నా ఒక్క దానికి ఎందుకు జరుగుతుంది ప్రపంచంలో అందరు బాగున్నారు అందరికి సక్సెస్ వస్తుంది ఎందుకు పనికి మనం వస్తుంది నాకెందుకు రావట్లేదు అనే ఒక ఆత్మ పరిశీలనని చేయించాలి అంటే శాస్త్రంలో శని యొక్క ప్రభావాన్ని చాలా బలంగా తీసుకుంటారు సో ఈ వక్రిలో ఉన్నటువంటి శని గురించి మనం మాట్లాడుకుంటే శని వక్రిలోకి వెళ్ళడం అంటే ఏంటంటే మీనరాశిలో ఉన్నటువంటి శని గమనంలోకి వెళ్ళడం అంటే ఏంటంటే కుంభరాశి వైపు ప్రయాణిస్తున్న అర్థం కానీ నిజంగా చెప్పాలంటే శాస్త్ర ప్రకారంగా ఈ విశ్లేషణ తప్ప ఖగోళం ప్రకారం దాని వివరణ వేరే ఉంటుంది భూభ్రమణం వల్ల మనకి ఒక ఇల్యూజనరీ ఆప్టికల్ ఇల్విజన్ ఏంటంటే శని వక్రగమనం నడుస్తున్నట్టు మనకు ఒక ఇమేజ్ అట్లా అనిపిస్తుంది మనకి కానీ అది నిజంగా కాదు అది కాదు కానీ జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏంటంటే వక్రగమనంలో ఉన్నటువంటి శని ఏ రాశి నుంచి ఏ వక్రగమనంలోకి వెళుతున్నాడు తిరోగమనం ఎక్కడ వెళ్తున్నాడు అంటే కుంభరాశి వైపు మరి కుంభరాశిలో ఆల్రెడీ ఎవరున్నారు రాహు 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 ఉన్నాడు రాహువు శని ఇద్దరు మిత్రులా శత్రులా శాస్త్ర ప్రకారం పరమ మిత్రు రాహువు శని శుక్రుడు పరమ మిత్రులు అయితే మరి ఈ రాహు యొక్క ఎనర్జీని కూడా తీసుకుంటాడు కదా ఒక్కర గమనంలో ఉన్నట్టు రాహు యొక్క శక్తి సామర్థ్యాన్ని కూడా తీసుకుంటాడు శని తాను ఏదైతే క్రమశిక్షణకి ప్రిన్సిపల్స్ కి డిసిప్లైన్ కి ఒక మినిస్ట్రీ అనుకోండి ఒక ఈ లక్షణాలన్నిటి కూడా శని ఆధిపత్యం వహిస్తాడు అదేమేనండి క్రమశిక్షణ లేదు స్వేచ్ఛ విశృంఖలత నాకు నచ్చినట్టు నేను బతుకుతాను నాకు నచ్చింది నేను చేస్తాను నాకు అన్ని తెలుసు అనేటువంటి భావన కొంతమంది ఉంటది చాలా మంది ఉంటది సో వాటన్నిటికి కూడా జీవితంలో ఒక గుణపాఠం నేర్పించేటువంటి ఒక టైం వస్తుంది ప్రతి మనిషి జీవితంలో ఒక టైం వస్తుంది అది చివరికి తొంభై ఏళ్ల వయసులో రావచ్చు ఇరవై ఏళ్ల వయసులో రావచ్చు బాల్యంలో కూడా రావచ్చు మరి ఈ ఈ యొక్క క్రమశిక్షణ ఎందుకు మనిషి జీవితంలో మనిషికి క్రమశిక్షణ అవసరం దేనికి అసలు మీరు ఇప్పుడు ఆర్మీలో చేరారు మేడం మీరు ఆర్మీలో చేరిన తర్వాత మీ హెయిర్ స్టైల్ మీ చేతిలో ఉండదు కదా ఎంత మీరు వేసుకునే బట్టలు మీరు తినే ఆహారం మీరు పడుకునే టైం మీరు నిద్రల నుంచి లేచి పొద్దున ఎప్పుడు జాగింగ్కి వెళ్ళాలి ప్రతిది కూడా ఎందుకు అక్కడ క్రమశిక్షణ ఉంటది మీరు ఆర్మీలో ఉన్న మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నా మీరు కొన్ని కొన్ని డిసిప్లైన్డ్ ఫీల్డ్స్ లోకి మీరు వెళ్ళినప్పుడు మీ ఇండివిజువాలిటీని పూర్తిగా పక్కన పెడతారు మీ ఇండివిజువాలిటీని తీసి పక్కన పెట్టడం అర్థం ఏంటి మీ అహంకారాన్ని తీసి పక్కన పెడుతున్నాను మీకు నచ్చినట్లు మీరు బతుకుతారు మీకు నచ్చినట్లు మీరు కాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా కాలానికి అనుగుణంగా ఒక రాషనాలిటీ ఒక రాషనల్ ఎన్విరాన్మెంట్ ని మీరు కనెక్ట్ అయ్యేటువంటి సందర్భాన్ని సృష్టించేవాడే శనిగ్రహము గ్రహము రాహు ఏం చేస్తాడు రాహు ఈ భౌతిక సుఖ సంతోషాలు అన్ని ఇస్తాడు మీ ఇంట్లో ఉండే సైకిల్ దగ్గర నుంచి ఒక మోస్ట్ లగ్జరియస్ కార్ కూడా రాహు పోర్ట్ఫోలియోకి వస్తుంది రాహు పోర్ట్ఫోలియోకి వచ్చేది ఉంటే ఈవెన్ మీ ప్రైడ్ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానం ఏముంటుంది అంటే ఒక మనిషికి హైయెస్ట్ ప్రైడ్ అంటే పవర్ పవర్ పొలిటికల్ పవర్ కావచ్చు సోషల్ పవర్ కావచ్చు ఫ్యామిలీ అని అనవచ్చు ఈ ఈ వీటికి సంబంధించిన లక్షణాలన్నింటినీ కూడా రాహు ట్రావెల్ చేస్తాడు ఈ టైంలో చాలా మంది ఏమనుకుంటారంటే వృషభ రాశిలో ఉన్నటువంటి రాహు ఉచ్చ అద్భుతమైన ఫలితాలు ఇస్తారనుకుంటారు కానీ కుంభరాశిలో ఉండేటువంటి రాహు రిజల్ట్స్ ఇస్తాడు సెన్సేషనల్ అంటే అన్ప్రడిక్టబుల్ మిరాకల్స్ లైఫ్ లో జీవితంలో ఊహించని ఉంటాయి ఊహించనివి జరుగుతాయి సో అనుకోని వ్యక్తులు కూడా జీవితంలో అద్భుతాలు సాధించేటువంటి తరుణం ఇప్పుడు వృషభ రాశి వాళ్ళందరికి కూడా ఈ వక్రి అన్నది అనుకూల స్థితి నూట ముప్పై తొమ్మిది రోజులు ఉంటాడు అంటే పదమూడో తారీఖు నుంచి జూలై పదమూడవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ వరకు అంటే సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు ఈ వక్రిలో ఉంటాడు శని అయితే వక్రిలో ఉన్నటువంటి శని రాహుతో తీసుకున్నటువంటి ఎనర్జీ వల్ల కూడా ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు ఒక విషయాన్ని గమనించాలి ఏంటంటే ఈ శని యొక్క వక్ర గమనంలో వృషభ రాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన చాలా సింపుల్ ఫ్యాక్ట్స్ చెప్తారు వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు కొంతమందికి వాళ్ళకి టైం ఆఫ్ బర్త్ అక్యురేట్గా ఉండదు వాళ్ళు గంట రెండు గంటలు అప్రాక్సిమేట్ చేస్తారు దానివల్ల లగ్నం మారిపోతుంది అయితే వృషభరాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ జాతకంలో చంద్రుడి యొక్క స్థానం ఒకవేళ టైమ్ ఆఫ్ బర్త్ ఆక్యురేట్ గా లేకపోతే చంద్రలగ్నాథ్ అంటారు ఒకవేళ టైమ్ ఆఫ్ బర్త్ ఆక్యురేట్ గా ఉంటే వాళ్ళ లగ్నం వాళ్ళకి తెలుస్తుంది సో లగ్నాథ్ గాని చంద్రలగ్నాథ్ కానీ కేంద్ర స్థానాల్లో వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కేంద్ర స్థానాలు అంటే ఏంటంటే లగ్న చతుర్థ సప్తమ దశమ భావాలు ఈ ఈ నాలుగు భా ఈ నాలుగు కేంద్ర స్థానాల్లో శని గ్రహం ఉండినట్టయితే ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ముఖ్యంగా భావము అంటే జీవితంలో మనము ఏ లగ్నంలో జన్మించాము అన్నప్పుడు ఆ లగ్నానికి సంబంధించినటువంటి మనకు బాల్యంలో ఎదుర్కొంటున్నటువంటి జీవితం అనుభవాలు కష్టకాలం కావచ్చు చాలా లగ్జరీగా పెరిగి ఉండొచ్చు సో అది ఒకటి భావాన్ని చూసుకున్నా చతుర్థ భావంలో శని అనుకోండి చతుర్థ భావం అంటే విద్య ల్యాండ్ ప్రాపర్టీస్ కి సంబంధించి కానీ లేకపోతే రిలేషన్ విత్ మదర్ వీటికి సంబంధించినవి చతుర్థ భావంలో విద్యార్థులైతే వాళ్ళు గతంలో ఏవైతే వాళ్ళు ప్రయత్నాలు చేశారు వాళ్ళకి రావాల్సిన గుర్తింపు రాలేదు విదేశాలకు ప్రయత్నం చేశారు అక్కడ వీసా లేదో లేకపోతే అక్కడ సమస్యలు వచ్చినాయి హెచ్ వన్ నుండి చాలా మంది ఉద్యోగాలు రావట్లేదు చూసారండి ఇప్పుడు ఈ వక్రగమనంలో ఏంటంటే అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇష్టడు విద్యార్థులకి అంటే వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఈ సవరణ చేసుకోండి ఏంటంటే లగ్నాది కానీ చంద్రలగ్నాది కానీ కేంద్ర స్థానాల్లో కనుక శని ఉంటాయి లగ్న చతుర్థి సప్తమ దశమ భావం సప్తమ భావం అంటే పెళ్లి కళత్రం జీవిత భాగస్వామికి సంబంధించిన సమస్యలు గతంలో ఏమన్నా ఇద్దరు బిద్దల మనస్పర్ధలు వచ్చి కలవలేకపోయారు కోర్టు వరకు వెళ్ళారు సో వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ప్లస్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు హెచ్ వన్ వీసా ఉంది రావట్లేదు జాబ్ వచ్చింది కానీ జాబ్ లో నాకు ఇప్పటికి కూడా నాకు శాలరీ పెరగట్లేదు లేదా నాకు అప్లాజ్ లేదు ఇవన్నీ కూడా ఏంటి దశమ భావానికి సంబంధించినవి సో ఈ వృషభ రాశి వాళ్ళు ఈ లగ్న చంద్ర గానీ కానీ కేంద్ర భావాల్లో గనక శని ఉంటే గతంలో మీకు పోస్ట్ పోన్మెంట్ డిలే జరిగినాయో వక్రిలో మీకు శని క్విక్ గా రిజల్ట్స్ ఇస్తాడు మేడం స్పీడ్గా ఇస్తాడు రిజల్ట్స్ అంటే స్పీడ్ గా ఇస్తాడు మీకు ఎందుకంటే రాహుతో కూడా కలిసినాడు సో కాబట్టి మీరు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల ప్రణాళికలను మీరు చూసుకుంటే మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పని ఏంటంటే మీరు ఏదైనా దేన్నైనా కానీ మీరు ఒక దాన్ని విశ్వసించారు మీరు ఒక వ్యక్తిని నమ్మారు లేదా వ్యవస్థను నమ్మారు ఒక సంస్థని నమ్మారు దాని వెనక మీరు వెను వెనుముక్క లాగా ఉన్నారు నిలబడ్డారు అనుకున్నప్పుడు మీరు ఒక్క విషయాన్ని గమనించాలి ఏంటంటే కాలాన్ని బట్టి మీరు నిర్ణయాల్ని మెరుగుపరుచుకునే ప్రయత్నం మీరు చెయ్యాలి నేను చెయ్యను నాకు తోచింది చేస్తాను నాకు అనిపించిందే చేస్తాను ఇది కరెక్ట్ ఇది రైట్ ఇది రాంగ్ అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో వాళ్ళు రైట్ రాంగ్ అయిండొచ్చు కానీ అక్కడ టైం ఏం డిమాండ్ చేస్తుంది టైం ఏం డిమాండ్ చేస్తుంది చెప్పండి మనం ఎన్నో సార్లు చూస్తాం మనం లైఫ్ లో ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేస్తాం కానీ ఒక్కొక్కసారి మన పర్ఫార్మెన్స్ లేకపోయినా వేరే వాళ్ళ పర్ఫార్మెన్సెస్ వల్ల కూడా అక్కడ పరిస్థితులు చక్కబడేలాగుంటాయా లేదా కుటుంబంలో ఒక అడ్మినిస్ట్రేటర్ మాత్రమే ఫాదరే ప్రతి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు మదరే తీసుకోవాల్సిన అవసరం లేదు ఈవెన్ సమ్ టైమ్స్ ఈవెన్ చిల్డ్రన్ దో దే ఆర్ వెరీ యంగ్ దే ఆర్ పొటెన్షియల్ ఎనఫ్ టు హ్యాండిల్ సర్టన్ సిచ్యువేషన్స్ ఆ ఫ్లెక్సిబిలిటీని వీళ్ళు పెంచుకోవాలి మేడం వీళ్ళు ఇంతకంటే పెద్ద చేయాల్సింది కూడా ఏమీ లేదు దే మస్ట్ లెర్న్ టు యాక్సెప్ట్ సర్టన్ ఫ్యాక్ట్స్ దే మస్ట్ లర్న్ టు బి ఫ్లెక్సిబుల్ దే షుడ్ అవాయిడ్ రిజిడిటీ ఈ లక్షణాలని వీళ్ళు నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళు ఎప్పుడైనా కీలకమైనటువంటి వీళ్ళకి సందర్భాలు పరిస్థితులు దశలు వచ్చినప్పుడు ఈ లక్షణం మీద వీళ్ళు దృష్టి పెడితే ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఇవి వీళ్ళకి ఒక ఫౌండేషన్ లా ఉంటుంది మేడం ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది వాళ్ళకి దశమ రాహు పద్దెనిమిది నెలలు ఉంటాడు ఈ వృషభ రాశి వాళ్ళకి వక్రి వెళ్ళిపోతుంది నూట ముప్పై తొమ్మిది రోజులకి కానీ దశమరాహు ఉంటాడు వీళ్ళకి లాభస్థానంలోకి వెళ్ళిపోతాడు అప్పుడు శని వక్రి తర్వాత వక్రత్యాగం అంటారు వక్రత్యాగం అయిపోతుంది ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం అప్పుడు ఈ ఇప్పుడు వీళ్ళు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో శని ఎప్పుడు కూడా మనిషికి భౌతిక పరమైన క్రమశిక్షణ అంటే బద్దకంగా ఉండే వాళ్ళకి సక్సెస్ రాదు మీరు అన్ని ప్రయత్నాలు చేస్తారు అయినా మీకు లైఫ్ లో సక్సెస్ రాదు మీరు అప్పుడు ఇంకా ఓర్పు కసి పెరుగుతుంది కదా మేడం సో ఓర్పు అన్నది అంతర్గత శక్తి మేడం అదే మరి మీరు పరిగెత్తి ఉరుకులాడి ఏమైనా సాధించగలుతారేమో గానీ ఓర్పు సహనము ప్రణాళిక క్రమశిక్షణ ఇవన్నీ కూడా అంతర్గత శక్తులు ఈ అంతర్గత శక్తిని పెంచుకునేటువంటి క్రమంలో వృషభ రాశి వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళ నుంచి ప్రణాళిక అన్షేకబుల్ ఉంటారు మేడం చాలా ఈజీ గోయింగ్ లైఫ్ ఉంటుంది కాకపోతే వీళ్ళు వ్యక్తులతోని మమైకమైనప్పుడు కుటుంబం కుటుంబ కుటుంబ పరంగా ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించి కానీ వీరిందాక కూడా ఉన్నటువంటి గురువు వీళ్ళకి అష్టమాధిపత్య ఈ రాశి వాళ్ళకి ఈ గురుగ్రహం కూడా వీళ్ళకి మిథునంలోకి వచ్చాడు జీవిత భాగస్వామికి సంబంధించినవి కానీ వీళ్ళు లైఫ్ పార్ట్నర్ కి సంబంధించిన కానీ ఇంటర్పర్సనల్ రిలేషన్ సంబంధించినవి కానీ ఈ విషయానికి వచ్చేటప్పటికి ఈ ఫ్లెక్సిబిలిటీ ఏదైతే నేను చూడండి థాట్ ఫ్లెక్సిబిలిటీ వేరే వాళ్ళని కూడా మనం ముందు ఉండి నడిపించడం అంటుంది చూడండి ఈ లక్షణాన్ని కినుక వీళ్ళు అడాప్ట్ చేసుకుంటే ఈ లక్షణాన్ని అడాప్ట్ చేసుకోకపోవడం కూడా కాలం ఏంటంటే వీళ్ళకు ఒక కనిపించినటువంటి అభద్రతా భావం ఉంటుంది వీళ్ళు మనుషులు చాలా మంచి వాళ్ళు చాలా మంచి వాళ్ళు చాలా ఉదార స్వభావము ఎప్పుడు నో చెప్పరు ఎవరికి కూడా మీరు ఏ అడిగినాక నో అని చెప్పరు అని ట్రై చేస్తారు ప్రయత్నం చేస్తారు నిజాయితీగా కానీ వీళ్ళలో ఏంటంటే వాళ్ళ వరకు వచ్చేటప్పటికి ప్రపంచంతో మనం పోటీ పడుతున్నప్పుడు మన కుటుంబ సభ్యులు కావచ్చు మన అన్నదమ్ములు అక్కచెళ్ళి ఎవరైనా కావచ్చు ఈ పోటీ తత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ అభద్రతా భావం వీళ్ళకి తెలియనటువంటి ఒక నెగిటివ్ పర్సనాలిటీని ఎస్టాబ్లిష్ చేస్తుంది ఇది ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు గనుక వీళ్ళు దీని మీద దృష్టి పెడితే నెక్స్ట్ నెక్స్ట్ రాబోయేటువంటి టైం ఏదైతే ఉందో దశమ రాహు పద్దెనిమిది నెలలు ఉంటాడని చెప్పా కదా సో దీని వల్ల వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి కేతు కూడా వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి కేతు కూడా వాళ్ళకి సింహరాశి ఉంటాడు సో ముఖ్యంగా తల్లితో ఉండేటువంటి రిలేషన్స్ తల్లిదండ్రులతో ఉండే రిలేషన్స్ బాధ్యతలు వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఇంటర్నల్ ఈగోస్ గానీ లేకపోతే మెంటల్ డిస్టర్బెన్సెస్ కానీ ఏమైనా వస్తే ఇదే రాహు వక్రీతో ఉన్నటువంటి రాహు ఎక్స్ట్రీమ్ బిహేవియర్ కూడా డామినేట్ చేస్తాడు అట్లాంటి బిహేవియరల్ చేంజెస్ కూడా తీసుకొస్తాడు మేడం అంటే మీకు తెలియకుండానే మీరు ఒక రకమైన ఆవేశం మీరు తెలియకుండానే అవతల వాళ్ళని మాటలతో హర్ట్ చేయడం ఉన్న చిన్న రిలేషన్ కూడా చాలా పెద్ద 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 కి వెళ్ళిపోయి రిలేషన్స్ చెడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చిన్న అలాంటి సిచువేషన్స్ క్రియేట్ అవుతాయి ఎందుకంటే రాహు బిహేవియర్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది మేడం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి రాహు బిహేవియర్ మీద మనిషి ప్రవర్తన మీద అగ్రెసివ్ బిహేవియర్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది అందుకే చెప్తాను రాహుబలం లేకుండా ఒక రాజకీయ నాయకుడు శాసించలేడు ప్రజల్ని కానీ లేదా ఒక వ్యవస్థని కానీ శాసించలేడు ఒక అధికారంలో ఉన్నప్పుడు చాలా మందికి అధికారం ఉంటుంది తప్ప వర్డ్ పవర్ ఉండదు వాళ్ళు చెప్పిన ఎవరైనా సో కానీ రాహు యొక్క బ్లెస్సింగ్ ఉంటే వర్డ్ పవర్ ఉంటుందని చెప్తారు సో కాబట్టి ఇదే వర్డ్ వాళ్ళకి కర్స్ కింద మారకూడదు వీళ్ళ వీళ్ళ మాట మాటతత్వమే వీళ్ళకి సమస్యలు తేయకూడదు సో తేయకూడదు అంటే ఈ చిన్న చిన్న టిప్స్ గనుక వీళ్ళు ఫాలో అయితే ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శని రాహుతో కలిసినటువంటి ఆ కన్సాలిడేషన్ ఆఫ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది తప్ప ఎటువంటి చెడు చేయదు మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు చెప్పచ్చు మరి వృషభ రాశి వాళ్ళు ఇప్పటికే గురుసంచార ప్రభావంతో చాలా భయాందోళనకు గురయ్యారు అందులో ఒకటి శని వక్రి కూడా ప్రభావం చూపబోతుంది అని ఇంకొంచెం భయం కూడా పెంచుకున్న రోజులని చెప్పచ్చు కానీ ముఖ్యంగా మీరు చిన్న ట్రిక్స్ ఇప్పుడు నాగనాథ్ గారు చెప్పిన ఈ ట్రిక్స్ ఫాలో అవుతే కనుక ఇక మీదట శని వక్ర ప్రభావం అనేది మీకు చాలా మేలు చేయబోతుంది మీకు అంత మంచి జరగబోతుంది మీరు భయాందోళనకు చెందాల్సిన అవసరమే లేదని ఎంత చక్కగా కూడా చెప్పినందుకు మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున అలాగే మా తరఫున కూడా నాగనాథ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి